అవినీతి అక్రమం ఉండదు, తేడాలు ఉంటాయి ఖచ్చితంగా. దాన్ని ఒక పొలిటిసైజ్ చేస్తున్నారు వీళ్ళు, అంతే. మనం సుదీర్ఘకాలం పాటు జర్నలిజం ఫీల్డ్లో ఉన్నాం, ఎన్నోసార్లు చూసాం. ఈ సహకార బ్యాంకులు కానీ సహకార సంఘాలకు కానీ టోటల్ అన్నీ ఒక పార్టీ చేతిలో ఎప్పుడూ ఉండవు. ఎక్కడ ఆయా ప్రాంతానికి సంబంధించిన బలమైన, అందులో కులాల లెక్కలు ఉంటాయి, పార్టీల లెక్కలు ఉంటాయి, వర్గాల లెక్కలు ఉంటాయి. ఆ ప్రాంతంలో ఉండేటటువంటి జట్టు కట్టుకున్నటువంటి వ్యక్తుల చేతుల్లో ఉంటాయి అవి. ఇందులో కేంద్రం చెప్పిందనిను రాష్ట్రం చెప్పిందనిను ఏమీ జరగవు అక్కడ. ఫైనల్గా అవి రిజర్వ్ బ్యాంక్ నామ్స్ ప్రకారమే జరగాల్సి ఉంటుంది. అందులో వాటిట్లలో అప్పులు తీసుకోవడం కామను, ఎగ్గొట్టేటటువంటివి ఉంటాయి, కరెక్ట్గా కట్టేవి ఉంటాయి, రెండు రకాలు ఉంటాయి. నాకు తెలిసి నేను అనేక సార్లు స్టోరీలు రాశా, అనేక సార్లు వాటికి సంబంధించినటువంటి ఆ సొసైటీల మీద వార్తలు రాయడం, ఆ తర్వాత వాళ్ళ మీద ఇన్స్పెక్షన్ చేయడం, ఆ తర్వాతన పట్టుకోవడం, ఇవన్నీ ఏం జరుగుతుంటుంది, ఎవడు పాలక మండలిలో ఉంటాడో వాడికి బంధువులు వాడి వాళ్ళందరికీ ఇప్పించుకుంటాడు లోన్స్. వాళ్ళల్లో కట్టే వాళ్ళు కడతారు, వాళ్ళతో ఏ ప్రాబ్లం రాదు. కట్టనోడితో ప్రాబ్లం వస్తుంది. ఇక రైతులకంటారా, సహకార సంఘాలకి అనేది ఒక రకమైనటువంటి ఎసెట్ వాళ్ళకి. ఎట్లాగంటే ఇప్పుడు